గాలివాటంలో గెలిచి ప్రజలకు మోసపూరిత హామీలు ఇచ్చి ఏ విధంగా అధికారంలోకి వచ్చారో అదేవిధంగా అనంతపురం నగరంలో కూడా గాలి మాటలు మాట్లాడుతున్నారు మీరు. ప్రజలందరూ కూడా ఒక్కొక్కటిన ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. మొన్నటి రోజున ఆయన ఏం చెప్తాడు, మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారి పైన వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు. అయ్యా, ఆయన ఏమన్నారు నీకు? ఏం చెప్పినారు? మీరు సొంతంగా ఏమైనా పనులు, అభివృద్ధి పనులకు ఏమైనా సంబంధించి ఏమైనా శాంక్షన్ చేయించుంటే జీవోలు చూపించమని చెప్పినారు. ఆ జీవోలు చూపించుకోకుండా వ్యక్తిగతంగా మీరు విమర్శిస్తే ఏమని మాట్లాడాలి మేము? మాకు నోరుంది, మేము కూడా మాట్లాడచ్చు, కానీ మాకు సంస్కారం అడ్డొస్తుంది, మేము మాట్లాడలేము. మీరు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి రాత్రి పండుకుండే వరకు మీ గురించి మాట్లాడాలనుకుంటున్నా చాలా ఉన్నాయి మాట్లాడడానికి. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, కొంచెం పెద్దల్ని గౌరవించేది నేర్చుకోండి ముందు, తర్వాత నిజాలు మాట్లాడేది నేర్చుకోండి. ఆ తర్వాత మీ రాజకీయము, మీరేం సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో ప్రజల్లో మరీ చెప్తారు. మీరు ఊరికే గాలి మాటలు మాట్లాడితే కూడా ఇది పద్ధతి కాదు అని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అనంతపురం నగరాన్ని ఇంక 1 ఇయర్లోనే చెప్పాల్సిన అవసరం లేదు. ఒక చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు అనంతపురం నగరం ఏ విధంగా విచ్చలవిడిగా అవుతుంది కూడా ఒకసారి గమనించాల. దాడులు కానివ్వండి, దౌర్జన్యాలు కానివ్వండి, భూ కబ్జాలు కానివ్వండి, రెడ్ బుక్ రాజ్యాంగం చెప్పేసి ఎవరేమైనా ఎక్కువ మాట్లాడినా వానిపైన అక్రమ కేసులు కట్టడం, అరెస్టులు చేయడం, ఇది తప్ప మీరు ఏం చేస్తున్నారు చెప్పండి? భూ కబ్జాలకు సంబంధించి చూసుకుంటే కన్నా వైశ్యాకు సంబంధించి ఒక ల్యాండ్ ఇష్యూ, ఆయనే వాళ్ళ సొంత పార్టీ ఇన్ఛార్జ్ మంత్రి గారికి పోయి భరత్ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలా కూటమి నేతలు మా భూమి కాజేయాలని చెప్పి చూస్తున్నారని చెప్పేసి తగిన ఏ విధంగా పరిపాలన అందిస్తున్నారో ఒకసారి గమనించాలి. అదేవిధంగా సొంత పార్టీలోనే ఒక నేతపై హత్యాయత్నం చేసినారని చెప్పేసి ఎస్పీ గారిపై ఫిర్యాదు చేయడం జరుగుతోంది. బార్లలో వీళ్ళే దూరి ఎక్సైజ్ పోలీస్ చేయాల్సిన ఉద్యోగం వీళ్ళే చట్టాల చేతిలో చేసుకొని ఏ విధంగా బెదిరిస్తున్నారో ఒకసారి గమనించాలి. హోటల్ యజమాని పైన హోటల్లో రూమ్ లేదని చెప్పేసి హోటల్ యజమానుల పైన పోయి దాడి చేయడం, ఇది కూడా ఒకసారి ప్రజలు గమనించాలి. మద్యం వ్యాపారాలు కానివ్వండి, బియ్యం వ్యాపారాలు కానివ్వండి కూడా వసూలు ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి గమనించాలి. పేదలు ఆఖరికి పేదలపైన కూడా, పేదలు గంపల్లో వ్యాపారం చేసుకునే వాళ్ళపైన కూడా రుసుము ఎక్కువ వసూలు చేస్తున్న విషయం కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా 5th రోడ్లో ఇసాక్ అని కార్పొరేటర్ ఉన్నాడు. అక్కడ ఇతను వాళ్ళ పిల్లలతో ఏమో అక్కడ కూర్చొని ఉంటారంట ఆ బెంచ్ పైన 5th రోడ్లో.
ఫోర్త్ రోడ్లో అక్కడ ఏందో 4-5 సంవత్సరాలుగా ఆ బెంచ్ ఉంది. ఆ బెంచ్ని కూడా తీసేస్తే రాజకీయం చేస్తున్నారంటే వీళ్ళు ఎంత దిగజారి రాజకీయాలు చేస్తున్నారో కూడా ఒకసారి గమనించాలి. ప్లాంటేషన్ కార్యక్రమం అని చెప్పేసి చింతకుంట మధు మా జిల్లా అధికార ప్రతినిధి పోయినంత మేము ప్లాంటేషన్ కార్యక్రమం పోతే అతని పైన 10 మంది వచ్చి దాడి చేయడానికి వస్తారు. ఏ విధంగా అనంతపురం నగరం ఈరోజు చూడాలా? అదే జెడ్పీ గారి ఛాంబర్ కావచ్చు, నా ఛాంబర్లో దూరి ఏ విధంగా దౌర్జన్యంగా దూరి ఫోటోలు పెట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇది నేను చెప్పడం కాదు, ఇది అనంతపురం నగరం నేను చెప్పడం కాదు, ఇది ప్రముఖ వార్తల్లో కానివ్వండి, డిజిటల్ మీడియా, ప్రింట్ మీడియాలో వచ్చిన సంబంధించే మీకు చెప్పడం జరుగుతుంది. ఏమైనా ఉంటే వాస్తవాలు మాట్లాడండి. మేము రీకాలింగ్ బాబూస్ మేనిఫెస్టో అని చెప్పి కార్యక్రమానికి పోతే ప్రజలంతా మాకు తిరుగుబడతారంట. మీరు చెప్పే అబద్ధాల కన్నా మేము చెప్పే నిజాలు, మేము చేసిన గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలకి మాకు ధైర్యం ఉంది. మేము ప్రజల వద్దకు వెళ్తాము. మా ప్రజలు ఏ విధంగా ఆస్వాదిస్తారో మాకు అందరికీ తెలుసు. మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మాట్లాడే మాటలు నేను మాట్లాడితే ఇప్పుడు మీ వయసుకి తగ్గట్టు ఉండదు. ఒక ప్రజాప్రతినిధిగా ఒక హోదాలో ఉన్నారు మీరు. ఏ విధంగా మాట్లాడుతున్నారు కూడా ఒకసారి ఆలోచించుకొని మాట్లాడండి. మీరు నోటికి ఏది పడితే అది మాట్లాడితే కూడా మేము ఇక్కడ ఊరికే ఉండే సమస్య లేదని తెలియజేసుకుంటూ.